Good morning sir, KSR AP properties అండి. మీరు చూస్తున్న వీడియో బుడంపాడులో వెంచర్ అండి. ఇది 12 ఎకరాల వెంచర్ అండి, CRDA venture. ఇది మీకు గుంటూరు నేషనల్ హైవే అంటే చెన్నై హైవేకి పొన్నూరు అక్కడి నుంచి పొన్నూరు వెళ్ళే రూట్ అండి. యాక్చువల్గా పొన్నూరు వెళ్ళే హైవే అండి ఇది. ఆ హైవే నుండి మీకు 1 పాయింట్ ఉంటుందండి ఇది లోపలికి వెంచర్. ఇది 12 ఎకరాల వెంచర్ అండి, CRDA venture. మనకి రాజధాని క్యాపిటల్లో రేట్లు వచ్చేసి 30 నుంచి 20 వేలు, 19 ఏరియాని బట్టి ఒక 10 కిలోమీటర్ల వరకు మీకు స్ప్రెడ్ అయిపోయిందండి ఏరియా అంతా. క్యాపిటల్ని బేస్ చేసుకొని, రాజధాని బేస్ చేసుకొని చాలామంది తక్కువ రేట్లో అని అడుగుతున్నారని నేను వీడియో పెట్టడం జరిగిందండి. మీకు ఇది గజం వచ్చేసి 10,000 రూపాయలే అండి, దీంట్లో ఉన్న ప్లాట్ల వరకే. మీకు లాంగ్ ఇన్వెస్ట్మెంట్కి చక్కగా ఈ ఏరియా బాగుంటుందండి. ఆల్రెడీ ఏరియా డెవలప్ అయిందండి ఏరియా అంతా. మన వెంచర్ నుంచి ఒక 200 మీటర్ల లోపే మీకు కార్పొరేషన్లో ఉందండి. యాక్చువల్గా గుంటూరు కార్పొరేషన్లో ఉంది బుడంపాడు ఏరియా. అక్కడి నుంచి ఇది ఒక 1.2 2 కిలోమీటర్లు ఉంటుందండి మన వెంచర్లోకి. ఇది CRDA వెంచరేనండి. మీకు ఏమన్నా వాంటింగ్ ఉన్నా, ఇంట్రెస్ట్ ఉన్నా మా స్క్రీన్ మీద రోల్ అవుతూ ఉంటుందండి నెంబరు, మీరు కాంటాక్ట్ చేయగలరు. చాలా తక్కువ బడ్జెట్ అండి, 10,000 రూపాయలకే మీకు ఈ ఏరియాలో దొరుకుతుందంటే చాలా గొప్పనండి యాక్చువల్గా. ఎందుకంటే ఇది ఇంతకుముందు వేసిన వెంచరేనండి, అందుకని మీకు 10,000 రూపాయలు దొరుకుతుందండి. ఇప్పుడు మీకు భూమి కొని వెంచర్ వేయాలంటే మీకు దాదాపు 12 నుంచి 15 వేలు పెట్టాల్సి వస్తుందండి. ఎందుకంటే ఈ పొన్నూరు హైవే కూడా బాగా డెవలప్ అయిందండి. బుడంపాడు అనే ఊరండి ఇది, ఆల్రెడీ గుంటూరు కార్పొరేషన్లో ఉందండి. KSR AP properties అని మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైవ్ మన క్యాపిటల్లో కానీ ఈ చుట్టుపక్కల డెవలప్స్ కానీ చూడొచ్చు. చుట్టుపక్కల ఏమైనా వెంచర్స్ వచ్చినా కొత్త కొత్త వెంచర్స్ చూడొచ్చు. మీకు తక్కువ ప్రైస్లో కూడా ఏదైనా వెంచర్స్ వస్తే మీకు నేను లైవ్లో వీడియో పెట్టడం జరుగుద్ది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయగలరు. ఇది హైవే అండి. ఇది హైవేకి చాలా 1 పాయింట్లోనే ఉంటుందండి యాక్చువల్గా. CRDA venture అండి, గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ ఇది కూడా. మీకు ఎప్పుడైనా ఫ్యూచర్లో 20,000 రూపాయలకి రీచ్ అవుద్దండి. ఎందుకంటే క్యాపిటల్ బేస్ చేసుకొని అందులో గుంటూరులో కూడా బాగా ఆల్రెడీ డెవలప్ అయిపోయిందండి ఏరియా అంతా. మీకు గుంటూరు సరౌండింగ్లోనే మీకు 15, 20,000 రూపాయల గజం ఉందండి. ఇప్పుడు క్యాపిటల్ బేస్ చేసుకొని మీకు ఇంకా ఇంకా పెరగచ్చండి. ఇప్పుడే ఈ ఇన్వెస్ట్మెంట్ చేస్తేనండి ఏంటంటే మీకు ఫ్యూచర్లో ఇదే 20,000 రూపాయలు అవ్వచ్చండి. Thank you sir, call me sir.